శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణన చింతామణి ఫలశ్రుతి. లజ్జా తుష్టిస్తథా పుష్టి కీర్తి కాంతి క్షమాదయా బుద్ధిర్మేధా స్మృతిర్లక్ష్మీర్మూర్తిమత్యోంగనా స్మృతాః. జయా చ విజయా చైవ అజితా చ అపరాజిత నిత్యా విలాసిని దోగ్ధ్రి త్వఘోరా మంగళానవా పీఠశక్తయ ఏతాస్తు సేవంతే యాం పరాంబికం. యస్యాస్తు పార్శ్వభాగేస్థో నిధీతౌ శంఖపద్మకౌ నవరత్నవహా నద్యస్తథా వై కాంచనస్రవాః సప్తధాతువహా నద్యో నిధిభ్యాం తు వినిర్గతాః సుధాసింధ్యతగామిన్యస్తా సర్వా నృపసత్తమా సా దేవీ భువనేశాని తద్వామాంకే విరాజతే. సర్వే సత్వం మహేశస్య యత్సంగాదేవ నాన్యతా. చింతామణిగృహస్యాస్య ప్రమాణం శృణు భూమివ. సహస్రయోజనాయామం మహంతస్తత్ర చక్షతే. తదుత్తరే మహాశాలా పూర్వసా ద్విగుణా స్మృతా. అంతరిక్షగతం త్వేత్తన్నిరాధారం విరాజతే. సంకోచశ్చ వికాసశ్చ జాయతేస్య నిరంతరం. పటవత్కార్యవసతః ప్రళయే సర్జనే తథా శాలానాం చైవ సర్వేషాం సర్వకాంతిపరావధి. చింతామణిగృహం ప్రోక్తం యత్ర దేవీ మహోమయీ. ఏ ఏ ఉపాసకాः సంతి ప్రతిబ్రహ్మాండవర్తినः. దేవేషు నాగలోకేషు మనుష్యేప్యతరేషు చ శ్రీదేవ్యాస్తే చ సర్వేపి వ్రజంత్యత్రైవ భూమిప. దేవీ క్షేత్రే యో త్యజంతి ప్రాణార్దేవ్యర్చనే రతాः తే సర్వే యాంతి తత్రైవ యత్ర దేవీ మహోత్సవా. ఘృతకుల్యా దుగ్ధకుల్యా దధికుల్యా మధుస్రవాः స్యందంతి సరితः సర్వాస్తథా మృతవహాः పరాः. ద్రాక్షారసవహాः కాశ్చిజ్జంబూరసవహాः పరాः. ఆమ్రేక్షురసవాహిన్యో సద్యస్తాస్తు సహస్రశః. మనోరథఫలా వృక్షా వాప్యः కూపాస్తథైవ చ. యథేష్టపానఫలదా నాన్యూనం కించిదస్తి హి. న రోగఫలితం వాపి జరా వాపి కదాచన. న చింతా న చ మాత్సర్యం కామక్రోధాదికం తథా. సర్వే యువానः సస్త్రీకాः సహస్రాదిత్యవర్చసः భజంతి సతతం దేవీం తత్ర శ్రీభువనేశ్వరీం. కేచిత్ సలోకతాపన్నాः కేచిత్ సామీప్యతాం గతాः స్వరూపతా గతాः కేచిత్ సార్ష్టితాం చ పరే గతాः. యాయాస్తు దేవతాస్తత్ర ప్రతిబ్రహ్మాండవర్తినాం సమష్టయः స్థితాస్తాస్తు సేవంతే జగదీశ్వరీం. సప్తకోటిమహామంత్రా మూర్తిమంత ఉపాసతే. మహావిద్యాశ్చ సకలాः సామ్యావస్థాత్మికాం శివాం కారణబ్రహ్మరూపాం తాం మాయా సబలవిగ్రహాం.
శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణన ఫలశ్రుతి తరువాయి భాగము. లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి అనేవాళ్లు రూపుదాల్చి అక్కడ చెలువొందుతూ ఉంటారు. జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య విలాసిని, దోగ్ధ్రి, అఘోర, మంగళ, నవ అనే పీఠశక్తులు నిత్యము పరాంబికను సేవిస్తూ ఉంటారు. దేవికి ఇరుప్రక్కల శంఖ పద్మాలు అనే నిధులు ఎప్పుడూ నిండి ఉంటాయి. నవరత్నాలు కాంచనం ప్రవహించే నదులు పారుతూ ఉంటాయి. ఆ పెన్నిధుల నుండి సప్తధాతువులు ప్రవహించే నదులు ఎల్లవేళలా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదులన్నీ చివరికి అమృతసాగరంలో కలుస్తాయి. ఈ చెలువున శ్రీ త్రిభువనేశ్వరి కామేశ్వరి శ్రీ మహాదేవునకు ఎడమవైపున ప్రకాశిస్తూ ఉంటుంది. మహాదేవుడు మహాశక్తితో కూడి ఉండడం వలననే సర్వశక్తుడై అన్ని క్రియలను జరుపుతూ ఉంటాడు. చింతామణి గృహము పరిమాణము నూరామడల వైశాల్యం కలదు. దానికి ఉత్తరం వైపు ఉన్న ప్రాకారము తూర్పు దానికంటే రెండింతలు ఎత్తైనది. మహాకాశంలో నిరాధారంగా నిలిచి ఉంటుంది. నిరంతరము సంకోచ వ్యాకోచాలు పొందుతూ ఉంటుంది. సృష్టి మొదలైనప్పుడు కార్యవశమున విప్పిన వస్త్రం వలె వ్యాకోచించి ప్రళయంలో సంకోచిస్తుంది. అన్ని ప్రాకారాలలోనూ ప్రకాశాల కంటే చింతామణి గృహము పరమ శోభలతో పరిపూర్ణంగా విరాజిల్లుతూ ఉంటుంది. అటువంటి చింతామణి గృహములో మహోజ్వల తేజస్విని అయిన దేవి దగ్దగాయమానంగా విలసిల్లుతూ ఉంటుంది. ప్రతి బ్రహ్మాండ మండలి దేవ నాగ మనుష్య లోకములోని ఉపాసకులు, ఇతర లోకముల్లోని ఉపాసకులు శ్రీదేవి దివ్య సన్నిధానానికి వచ్చి చేరుతారు. శ్రీదేవి పూజాపరాయణులు దేవీ పుణ్యక్షేత్రాలలో తమ ప్రాణాలు వదిలినట్లయితే వారందరూ దేవీ నిత్య మహోత్సవాలు జరిగే దేవీ దివ్య సన్నిధానానికి వచ్చి చేరుతారు. శ్రీదేవి సన్నిధిలో ఘృతకుల్య, మధుకుల్య, దధికుల్య, దుగ్ధకుల్య అనే నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అచటి నదులన్నీ ఎక్కువగా అమృతరస ప్రవాహాలే. అందులో కొన్ని ద్రాక్షరసము, కొన్ని నేరేండ్ల పండ్ల రసమును ప్రవహిస్తూ ఉంటాయి. అచ్చట మామిడి పండ్ల రసము, చెరుకు రసము ప్రవహించే నదులు వేల కొలది ఉన్నాయి. కోరిన కోర్కెలు తీర్చే వృక్షాలు, వాపీకూపాలు చాలా ఉన్నాయి. వాటి నీరు త్రాగిన వారికి అన్ని కోరికలు నెరవేరుతాయి. అందులో ఎటువంటి సందేహము లేదు. ఆ నీరు త్రాగిన వారికి ఎప్పటికీ ముసలితనము, రోగము కలగదు.
అచటి వారు ఏనాటికైనా దిగులు గాని, మచ్చరం గాని, కామక్రోధాలు గాని కలిగి ఉండరు. అక్కడి యువకులు వేయి సూర్యుల ప్రభలతో తమ తమ స్త్రీలతో స్వేచ్ఛగా విలాసంగా విహరిస్తూ ఉంటారు. వారందరూ శ్రీ త్రిభువనేశ్వరీ దేవిని సేవిస్తూ ఉంటారు. వారిలో కొందరు సారూప్యముక్తిని, కొందరు సాలోక్యముక్తిని, కొందరు సామీప్యముక్తిని, కొందరు సార్క్షీముక్తిని పొందినవారు. ప్రతి బ్రహ్మాండమునందలి ఆయా దేవతలందరూ శ్రీదేవిని చేరి సమిష్టిగా దేవీ పూజలు చేస్తూ ఉంటారు. ఏడు కోట్ల మహామంత్రాలు రూపాలను దాల్చి చేతులు జోడించి దేవిని ఉపాసిస్తూ ఉంటాయి. అక్కడ మహావిద్యలన్నీ సామ్యావస్థను పొంది దివ్యకారణ బ్రహ్మరూపిణి మాయా సబల విగ్రహ అయిన శివా భగవతిని ఉపాసిస్తూ ఉంటారు.